హలో గాయ్స్, అందరూ బాగున్నారు కదా? అందరికీ welcome. ఈరోజు టాపిక్ ఏంటంటే 1000 సబ్స్క్రైబర్స్ అయితే యూట్యూబ్ నుంచి మనీ దొరుకుతుందా లేదా? యూట్యూబ్ నుంచి మనీ దొరుకుతుందా లేదా? మెయిన్ ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, చాలామంది నా సబ్స్క్రైబర్స్ అంటే నేను చేసే వీడియోలు అయితే షార్ట్ వీడియోస్ అనమాట. ఈ వీడియో మీరైతే పూర్తిగా చూడండి, అప్పుడే అర్థమవుతుంది నేను దేని గురించి మాట్లాడుతున్నానో, దేని గురించి టాపిక్ అయితే ఇది. నా సబ్స్క్రైబర్స్ చాలామంది అడిగారు అనమాట, 1K subscribers అయ్యారు కదా, మీకు మనీ ఎంత దొరుకుతుంది, మనీ దొరుకుతుందా లేదా, అంటే మనీ దొరికిందా, ఎంత దొరికింది అని అడుగుతున్నారు. నేను దాని మీద టాపిక్ చేస్తాను, దాని గురించి అయితే టాపిక్ అనమాట ఇదే. 1K subscribers అయితే ఎవరికి కూడా యూట్యూబ్లో ఎవరికి కూడా మనీ దొరకదు. మెయిన్ అదే అనమాట. యూట్యూబ్ అంటే చాలామందికి తెలీదు, 1K subscribers అయితే అందరూ అనుకుంటుంటారు చాలామంది, 1K subscribers అయిపోయారు కదా, కంప్లీట్ అయిపోయింది కదా, వీళ్ళకి డబ్బులు దొరుకుతాయి, చాలా డబ్బులు దొరుకుతున్నాయి అని అనుకుంటారు. అదేమంటే జరగదనమాట. యూట్యూబ్ 1K subscribers అయితే డబ్బులు ఇవ్వదు. దానికి ఒక ప్రాసెస్ ఉందనమాట. దాని ప్రాసెస్ని మనం చేసుకోవాలి. 1K subscribers అవ్వాలి, దాంతో 4000 వాచ్ టైం అవ్వాలి. లేదు షార్ట్స్ చేస్తున్నారైతే షార్ట్స్ అయితే 1K subscribers అవ్వాలి, దాంతోపాటు 10 మిలియన్ వ్యూస్ అవ్వాలి, అప్పుడే <coughs> monetization అవుతుంది అనమాట. ఇది చాలా ప్రాసెస్ అనమాట, చాలామందికి తెలీదు. అందరూ అనుకుంటున్నారు 1K subscribers అయిపోయారు, వీళ్ళకి మనీ దొరికేస్తుంది, మనీ దొరుకుతుంది, మనీ దొరుకుతుంది అనుకుంటుంటారు. కానీ మనీ దొరకదు. మనం 1K subscribers అయినా చాలా కష్టపడాలి దీనికి. చాలా చాలా అంటే చాలా చాలా అంటే రోజుకో వీడియో పెట్టాలి. కొంతమంది షార్ట్స్ అనమాట ఛానల్ నడుపుతున్నారు. షార్ట్స్ ఛానల్ అయితే 1K subscribers complete అవ్వాలి. దాంతోపాటు షార్ట్స్ వాళ్ళకి మాత్రం 1K subscribers 10 millions views రావాలి, అప్పుడే వాళ్ళకి monetization అవుతుంది. లాంగ్ వీడియోస్ వాళ్ళకైతే 1K subscribers 4000 watch time కావాలి. అది మీరు గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో మెయిన్ ఎవరికంటే మా సబ్స్క్రైబర్స్ చాలామందికి తెలియదు, కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. వాళ్ళందరూ నాకైతే అడగలేదు, మెసేజ్ పెట్టలేదు. కానీ నాకు నా దగ్గర వాళ్ళు అనమాట కొంతమంది <clears throat> నా ఛానల్ ఎలాగ అంటే నేనైతే ఒక నా ఫ్రెండ్స్కి ఇద్దరికి షేర్ చేశాను నా ఛానల్ అని. వాళ్ళేమో షేర్ చేసి ఉంటారేమో, నాకైతే తెలియదు. వాళ్ళైతే నాకు అడిగారు ఫోన్ చేసి, 1K subscribers అయిపోయారు కదా, మీకైతే మనీ దొరుకుతుంది, ఎంత దొరుకుతుందని. వాళ్ళ గురించి అయితే మెయిన్ ఈ వీడియో అనమాట.
అందరూ అనుకుంటున్నారు. 1K subscribers అయితే మనీ దొరకదు. నేను మరీ మరీ చెప్తున్నాను, 1K subscribers అయితే మనీ దొరకదు. మేము చాలా కష్టపడాలి. మేము ఇప్పుడు ఇంకా చాలా కష్టపడుతున్నాం. నా ఛానల్ చూడండి, నేను ఎంత కష్టపడుతున్నానో. అంటే వ్యూస్ ఎలా వస్తాయి, నాది ఎప్పుడు monetization అవుతుందని నేనైతే చాలా చాలా వీడియోలు చేస్తున్నాను. నేను మెయిన్ స్టార్ట్ చేసేది అనమాట, ఒక రైడ్ స్టార్ట్ చేశాను అనమాట. ఈ రైడ్ అయితే నేను సక్సెస్ అవ్వలేదు. ఆ రైడ్ చేయాలని అనుకుని మొత్తం సైకిల్ అన్నీ చేశాను, అది ఫెయిల్ అయిపోయింది అనమాట ఆ ప్లాన్ అయితే. మళ్ళీ సెకండ్ స్టార్ట్ చేసిన షార్ట్స్ వీడియోస్, అదైతే షార్ట్స్ మీద అయితే నాకు రెస్పాన్స్ ఉంది, వ్యూస్ వస్తున్నాయి, సబ్స్క్రైబర్స్ వస్తున్నారు. నాకు ఎక్కువ అయితే షార్ట్స్లోనే అయితే నాకైతే సబ్స్క్రైబర్స్ వచ్చారు, వ్యూవర్స్ వస్తున్నారు. అయితే ఫన్నీ గేమ్స్ అనమాట నేను వీడియోస్ పెడుతున్నాను. అది కాకుండా నాకు వ్యూస్ వేగంగా రావాలి, వ్యూస్ రావాలి, సబ్స్క్రైబర్స్ రావాలి, నాకు monetization అవ్వాలని అయితే నేనైతే చాలా చాలా అయితే మిక్స్ వీడియోలు కూడా పెట్టాను. కొన్ని రోజులు డ్రాయింగ్ అయితే పెట్టాను, కొన్ని రోజులు కలర్స్ పెట్టాను, కలర్స్ డ్రాయింగ్స్, కొన్ని రోజులు ఇప్పుడు డైలీ బ్లాగ్స్ అయితే ఇప్పుడు పెడుతున్నాను, వంట కూడా పెట్టాను. అంటే దేంట్లో వ్యూస్ వస్తే ఒక్కసారి నాకు monetization అయిపోయిన తర్వాత అనమాట, నేనైతే monetization అయిపోయిన తర్వాత నేను అందులో స్టార్ట్ చేశాను. దానికైతే దాని నుంచి అయితే రన్నింగ్ చేస్తాను అనమాట. దాన్ని నుంచి స్టార్ట్ చేసి రన్నింగ్లో ఉంటాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఎలాంటి వీడియోలు చేయడం ఎలాంటిదంటే, ఈ వీడియోకైతే నా సబ్స్క్రైబర్ గురించి అయితే నేను చేస్తున్నాను ఈ వీడియో. మీకు ఏదైనా డౌట్ ఉంటే జెన్యున్గా నేనైతే ఎలా ఉన్నది అలాగే చెప్తాను. నేను ఎలా చేస్తున్నాను, నేను ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేసి చెప్పండి, అడగండి కామెంట్ చేసి. నేనైతే నెక్స్ట్ వీడియోలో మీకైతే వివరంగా అయితే నేను చెప్పేస్తాను అనమాట. ఛానల్ ఎలా పెట్టాలి, మీ ఛానల్ని క్రియేట్ చేయడం ఎలా, నేను చేసేటట్టు మీకైతే జెన్యున్గా నేను ఎలా చేశానో మీకు అలా అయితే చూపిస్తాను, చెప్తాను కూడా. కామెంట్ చేసి అడగండి, కామెంట్ చేసి అడగండి. నేనైతే మీకు వివరంగా అయితే నేను వీడియో చేసి అయితే మీకు పెడతాను, ఖచ్చితంగా అయితే పెడతాను. ఎందుకంటే నేననే కాదు, చాలామంది నాలా అనుకున్నారు, నాలాంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారనమాట. 1K subscribers అయిపోతే డబ్బులు దొరికేస్తాయి అనే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కొంతమంది తెలియక ఏమవుతుందిలే మనం చేయలేము అలా అని కూడా చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి మాత్రం అంటే కొంతమంది తెలియకుండా తెలియదు కూడా ఛానల్ ఎలా పెట్టాలి, దాని సెట్టింగ్స్ ఎలా ఇచ్చేసుకోవాలి, ఏ వీడియోలు చేస్తే మీకు సబ్స్క్రైబర్స్ వస్తారు, వ్యూవర్స్ వస్తారు, మనీ వస్తుంది, యూట్యూబ్ నుంచి మనీ వస్తుంది. దాని గురించి అయితే చాలామందికి తెలియదు. నేనైతే వివరంగా చెప్తాను, ఎందుకంటే నేను కూడా నాకు తెలీదు. నేను కూడా యూట్యూబ్ నుంచి చూసుకుందే కానీ యూట్యూబ్ నుంచి చూసింది ఏది కూడా వర్కౌట్ కాదనమాట. మీరు చాలామంది <clears throat> చాలా వీడియోలు మీరు చూస్తున్నారు. నేను చాలా వీడియోలు చూశాను. సెట్టింగ్స్ ఏమీ లేదు, సింపుల్ సెట్టింగ్స్. నేను ముందు పెట్టుకున్న సెట్టింగ్స్ అన్నీ అదే సెట్టింగ్స్ మళ్ళీ నేను అంటే ఒకసారి చూశాను ఎలా చేయాలని. కానీ కొంతమంది అంటున్నారు కదా, ఈ టిప్స్ ఈ సెట్టింగ్ ఆన్ చేస్తే ఎలా చేస్తే మీకు వ్యూస్ వస్తాయి, ఎలా చేస్తే సబ్స్క్రైబర్స్ వస్తారు, ఎలా చేస్తే సెట్టింగ్ అయితే 1 డేలో 2 డేలో 1 మంత్లో మీకు monetization అయిపోద్ది అనేది అవన్నీ కొంతమంది జెన్యున్గా చెప్తున్నారు, కొంతమంది కొంచెం వాళ్ళు వ్యూస్ గురించి అయితే చెప్పుకుంటున్నారు. అలా ఏం కాదు, నేను ఎలా చేశానో మీకైతే చెప్పడానికి అయితే రెడీగా ఉన్నాను. మీరు కామెంట్ చేయండి, ఏ టాపిక్ మీద చేయాలో, ఏ టాపిక్ మీద అడగాలనుకుంటారో అది అడగండి, నేనైతే చెప్తాను మీకు వివరంగా. ఓకే గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకే గైస్, కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా నేనైతే సాల్వ్ చేస్తాను. మీకైతే సాల్వ్ అంటే మీకు నేను వివరంగా నీకు చెప్తాను. ఆ వీడియోని మీరైతే చూసి నేర్చుకోండి. చాలా చాలా సింపుల్, కొంచెం కష్టపడాలి. కష్టపడితే మీరైతే మీకన్నా మరి ఇంకా తోపు ఎవరు లేరన్నట్టు. మీరు మీ వీడియోలు చేసుకొని మీరే కొంచెం డబ్బులు సంపాదించుకోవచ్చు యూట్యూబ్ నుంచి. ఓకే గైస్, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ ఒకటి చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి గైస్. Okay, bye bye.